Hi hello friends, welcome to my channel Ismart Indraja369. మీరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను చాలా బాగున్నాను. మీరు కూడా చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మనం నిమ్మకాయ పులిహోర తయారు చేసే విధానం చూద్దాం. ముందుగా మనం హాఫ్ కేజీ rice వండుకున్నాను. ఇలా rice ని వండి ఉంచుకోవాలి. నిమ్మకాయ పులిహోరకి హాఫ్ కప్పు శనగలు, ఎండుమిరపకాయలు 6, కరివేపాకు రెబ్బలు 3, 2 మీడియం సైజు నిమ్మకాయలు రసం తీసి పక్కన పెట్టుకోవాలి. హాఫ్ కేజీ rice లోకి 2 స్పూన్లు సాల్ట్ వేసుకోండి. సరిపోకపోతే మీకు తగినంత వేసుకోండి. 2 టీ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. తర్వాత ఇలా సాల్ట్, ఆయిల్, rice కలిసేలా కలుపుకోవాలి. 2 నిమ్మకాయలను రసం పట్టుకొని ఉంచుకుందాం ఫ్రెండ్స్. ముందుగా మనం స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టుకొని 2 టీ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి ఫ్రెండ్స్. ఆయిల్ వేడెక్కినాక మనం ముందుగా తీసుకున్న పల్లీలను ఆయిల్లో వేసుకొని కొద్దిగా దోరగా మగ్గించుకొని తర్వాత తాలింపు గింజలు 1 స్పూన్ వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. తాలింపు గింజలు కొద్దిగా మగ్గిన తర్వాత 6 ఎండుమిరపకాయలను వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇలా ఎండుమిరపకాయలను తాలింపులో ఇలా మగ్గించుకోవాలి ఫ్రెండ్స్. తర్వాత 3 రెబ్బల కరివేపాకు తాలింపులో వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇలా మగ్గించుకున్న తర్వాత 1 టీ స్పూన్ పసుపు వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇలా తాలింపులో అన్ని కలిసేలా కలుపుకోవాలి ఫ్రెండ్స్. ముందుగా మనం వండించుకున్న rice లో ఈ తాలింపు మిశ్రమాన్ని rice లో కలిసేటట్టు కలుపుకోవాలి. తర్వాత ముందుగా మనం తీసించుకున్న నిమ్మరసాన్ని పోసుకొని ఇలా మొత్తం rice కి పట్టేలా కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఇంతే ఫ్రెండ్స్, నిమ్మకాయ పులిహోర రెడీ అయింది. ఈ నిమ్మకాయ పులిహోర వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.